కన్ఫ్యూజ్ కాబాకు. మామూలు అడుగు చాలా వాళ్ళు ఎక్కువైనట్టు పుస్తకాలు బలపాలు ఇచ్చిన పిల్లలకి ఇస్తారు. ఈసారి నుంచి అదే చేయండి. చాలా వాళ్ళు పూల పూల రండి మామ, రా ముందు రా. అరగోపాలు రా, ముందు రండి. మీరు అడ్వైజరీ కమిటీలో అంతా రాలేదా? ఎవరు ఎవరున్నారు? రండి గోపాల్ హాస్పిటల్ రా మురళి, రా మురళి కోట నుంచి ఫ్యామిలీ ఇద్దరం చేసినాం కదా.
ఏయ్, తిరగమాకండి.
వదిలే ఇంకా ఏం నా మీద క్యాజువాలిటీ కదా, మామూలు క్యాజువాలిటీ కదా. ఈరోజు స్టార్ట్ అయింది హాస్పిటల్లో జరిగినటువంటి ఆప్టాల్మిక్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మనం ప్రారంభిస్తున్నాం. కార్యక్రమానికి చేసినటువంటి ముఖ్య అతిథులు, అదేవిధంగా డాక్టర్స్, హాస్పిటల్ సిబ్బంది, పత్రికా విలేకరులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. దోర్నాల అనేది చాలా మారుమూల ప్రాంతం. ప్రత్యేకించి నల్లమల అటవీ ప్రాంతాన్ని అనుసంధానంగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. మరి ముఖ్యంగా గిరిజనులకి సంబంధించినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతాల్లో ఎక్కువ మంది పేదలు ఉంటారు, గిరిజనులు ఉంటారు, బడుగు బలహీన వర్గాలు ఎక్కువ ఉండేటటువంటి మండలం ఇది. డబ్బున్నవారు చాలా తక్కువ. డబ్బున్నవారు స్థితిమంతులు గొప్పవారైతే పెద్ద పెద్ద హాస్పిటల్స్కి వెళ్తారు. వారికి కావాల్సినటువంటి వైద్య సౌకర్యాల నిమిత్తం పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళి వారికి ఉన్నటువంటి ఇబ్బందులు కానీ, రోగాలు కానీ, ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇతరత్ర కార్యక్రమాలన్నీ కూడా చేసుకోగలరు. పేద వర్గాలు ఇంతకు మించి పోలేనటువంటి పరిస్థితి. అందుకనే మనం మానవ సేవే మాధవ సేవ అన్నారు పెద్దవాళ్ళు, ఊరికి చెప్పాల. మనం చేసే ప్రతి సర్వీస్లో కూడా పేద వర్గాలకు కానీ నిజమైన కానీ సేవ కానీ చేయగలిగితే దేవునికి సేవ చేసినటువంటి దానితో సమానం అవుతుంది. అందుకనే పేదల్ని మనం ఎప్పుడు కూడా ఆదరించాలి. ఈ ప్రాంతంలో గిరిజనులు ఎటువంటి అవకాశాలు లేకుండా మన మీదనే ఆధారపడి జీవించేటటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి, తండాలు, గూడాలు ఉన్నాయి. ఎక్కువ మంది మన హాస్పిటల్స్కి అలాంటి వర్గాల వారి నుంచి ఎక్కువ మంది పేషెంట్లు ఇక్కడికి రావటం జరుగుతూ ఉంది. అందువల్ల మనం అందరం కూడా ఈ హాస్పిటల్ని ఎలా అభివృద్ధి చేయాలన్న ఆలోచన తప్ప ఇక్కడ రాజకీయాలు అనేది ప్రత్యేకించి చేయాల్సిన అవసరం ఎవరూ కూడా లేదు. ఈరోజు అధికారంలో మేము ఉన్నాం. రాష్ట్రాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు నాయుడు గారు పరిపాలిస్తున్నారు కాబట్టి ఇక్కడ ఈ హాస్పిటల్ అభివృద్ధి లక్ష్యంతో, ఆలోచనతో మనం అందరం కూడా ముందుకు పోవాల్సిందే తప్ప హాస్పిటల్లో రాజకీయాలు చేస్తే ఒప్పుకోమని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను.
అందుకనే త్వరలోనే ఈ హాస్పిటల్లో మనం ఇంకా ఏదైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా గుర్తిస్తాం. ఈ హాస్పిటల్లో జరుగుతున్నటువంటి ఇతరత్ర కార్యక్రమాల మీద కూడా దృష్టి పెడతాం. హాస్పిటల్కి ఎవరైనా కానీ ఈ హాస్పిటల్ కుంటుపడే విధంగా ఆలోచన చేసి దయచేసి అందరూ కూడా హాస్పిటల్లో ఉంటే స్టాఫ్ కానీ ఇతరత్ర ఉద్యోగస్తులు దయచేసి ఆ ఆలోచన మానుకోమని చెప్పేసి నేను మీ అందరికి కూడా విన్నవించుకుంటా ఉన్నా. అందుకని హాస్పిటల్ కూడా ఒక అడ్వైజరీ కమిటీ కూడా ఒకటి వేసాం. అడ్వైజరీ కమిటీ పెత్తనాలు చేయడానికి కాదు, హాస్పిటల్ బాగోగులు చూసుకుంటూ నిత్యం రోగులకి ఏదైతే అవసరమో దాన్ని గుర్తించి వాటిని ప్రభుత్వం ద్వారా మనం పొందడం అనేది ఇక్కడ ఉన్నటువంటి కర్తవ్యం. మనం ఎవరం కూడా ప్రభుత్వ హాస్పిటల్స్లో పెత్తనాలు చేసేదాన్ని కాదు. నేను నైంటీ ఫైవ్లోనే primary health centre advisory board chairman, నేను నాకు తెలుసు. అవసరమైతే మన డబ్బులు ఖర్చు పెట్టి వాటిని బాగు చేయాలనే ఆలోచన ఉండాలి తప్ప ఇప్పుడు ఏం రావు, ఏడు కోట్ల రూపాయలు రావు. మినిమంగా అంటే మినిమం నిధులు వస్తాయి. ఆ నిధుల్ని సరైన రీతిలో సక్రమంగా ఖర్చు పెట్టే ఆలోచన మనం చేసుకుంటే బాగుంటుంది. ప్రత్యేకించి కంటి విభాగం అనేది చాలా ఇంపార్టెంట్ ఈ ఏరియాలో. ఈరోజు ఆ కంటికి సంబంధించినటువంటి పరికరాలు కానీ ఆ వైద్య సదుపాయాలు ఈ ప్రాంత ప్రజలకి దగ్గర దగ్గర చేరువలో డయాగ్నోసిస్ చేసేదానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ అంతా కూడా ఎస్డిసి ద్వారా మనం ఎస్డిఎఫ్ ద్వారా మనం కొనుగోలు చేసాం. ఇది మంచి శుభ పరిణామం. తర్వాత బ్లడ్ బ్యాంక్ కూడా అవసరం అని చెప్పేసి మన కృష్ణారెడ్డి సార్ గైనకాలజిస్ట్ ఆయన కూడా చెప్తా ఉన్నారు. అందరూ కూడా ఎవరెవరి విభాగంలో ఈ హాస్పిటల్కి ఏదైతే అభివృద్ధికి అవసరం దాన్ని మీరు ఒక నోటు ఇవ్వండి ముఖ్యమంత్రి గారికి, రిప్రజెంటేషన్ తయారు చేయండి. ఇట్లా వైద్య శాఖ మంత్రులు ఉన్నారు సత్యకుమార్ యాదవ్ గారు, ఆయనతో కూడా నేను పర్సనల్గా మాట్లాడి మనకు కావాల్సినవి మనం తెచ్చుకోవటంలో మనం సక్సెస్ఫుల్ కావాలి. తర్వాత అక్కడ కూడా మనం ఇంకో హాస్పిటల్ కూడా తయారు కాబోతా ఉంది.
తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మన గూడూరి ఎరిక్షన్ బాబు గారు వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. అలానే ఈరోజు ఆఫ్తాల్ విభాగము మన పెద్ద దోర్నాల్లో ఇంత పెద్ద ఎత్తున కంటి విభాగాన్ని మంచిగా ప్రారంభించినందుకు మళ్ళా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. సో ఇక్కడ ఏంటంటే ఎక్కువ చాలా వెనుకబడిన ప్రాంతము ఈ హాస్పిటల్ దినదినాభివృద్ధి చెందుతూ ఇంత ముందుకి ఇప్పటికి ఏంటిదంటే ఇంతకుముందు పిహెచ్సిగా ఉండేది, ఈ తర్వాత సిహెచ్సిగా ఫిఫ్టీ బెడెడ్ అయింది. ఈ త్వరలో ఇంకా హండ్రెడ్ బెడెడ్కి అయ్యి ఇక్కడ ప్రజలకి మంచి మంచి వైద్య సదుపాయాలు అందేలాగా చర్యలు తీసుకోవాలని సార్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ నెక్స్ట్ సూపరింటెండెంట్ గారు ఒకసారి ఈ ఈరోజు మీటింగ్ గురించి కాల్ ఫర్ చేయగలిగి చేయమని అడుగుతున్నాను.
అందించి ఎస్ఎన్ఎస్పిఏ ప్రోగ్రాంలో హెల్త్ క్యాంపు చేయడం కోసము మరియు కంటి విభాగము ఏర్పాటు చేయడం కోసము గౌరవ అధ్యక్షులుగా వచ్చినటువంటి గౌరవనీయులు టీడీపీ ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబు సార్కి నా ధన్యవాదాలు సార్. అలాగే హెచ్డిఎస్ ఫండ్ అభ్యర్థులు, ఇక్కడికి వచ్చిన పాత్రికేయులు, నాతోటి డాక్టర్స్కి, సిబ్బందికి అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కంటి విభాగము ఓపెన్ చేయడం కోసము దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి నేను ఇక్కడ జాయిన్ అయినప్పటి నుంచి పోరాడుతూనే ఉన్నాను. ప్రతిసారి కూడా నో నో అనే మాట వచ్చింది తప్ప అవును ఇది చేయాలనే ఎవరు నాకు ఎంకరేజ్ చేయలేదు. నేను ఇలా చేయాలనుకుంటున్నాను సార్, నాకు మీ సహాయ సహకారాలు కావాలి. ఇలా హెచ్డిఎస్ ఫండ్ వచ్చిన దాంట్లో మనం వెంటనే యూటిలైజ్ చేయకపోతే అమౌంట్ అందరికీ వెనక్కి వెళ్ళిపోయింది ఆల్మోస్ట్ ప్రకాశం జిల్లాలో. కాబట్టి మీరు నాకు తీసుకోమని నాకు చెప్తే, భరోసా ఇస్తే నేను తీసుకుంటాను సార్ అని నేను సార్ గారిని అడిగిన వెంటనే సార్ నో అని అనకుండా మీరు కంటిన్యూ చేస్తాము అంటే మంచిది, ఇటువంటి ట్రైబల్ ఏరియాలలో ఎక్కడికో వెళ్ళి వాళ్ళు ఇబ్బందులు పడేదానికంటే మీరు వైద్యం చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు వస్తువు కొనండి అని నాకు ధైర్యం ఇచ్చి నా వెంట వెనుక నిలబడి నాకు హెచ్డిఎస్ ఫండ్లో నుంచి కంటి వస్తువులు కొనుక్కోవడానికి సహాయం చేసినందుకు, సహకరించినందుకు మీకు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. ఈ ఈ ప్రాంతంలో మామూలుగా నేను మా ఏప్రిల్ ఇరవై నాలుగవ సంవత్సరంలో ఇక్కడ నేను జాయిన్ అయ్యాను సూపరింటెండెంట్గా. అది వరకు ఒక సిజరియన్ సెక్షన్ అనేది ఇక్కడ లేదు. వచ్చిన తర్వాత వచ్చిన డాక్టర్స్ కూడా చాలా భయపడ్డారు, ఇది మారుమూల ప్రాంతము, బ్లడ్ దొరకదు, ఇక్కడ సిజరియన్స్ చేస్తే ఏదైనా ప్రాబ్లం అయితే మేము కేసులలో ఎదుర్కోవాల్సి వస్తుంది, మేము చెయ్యము అని అన్నారు. సార్ మీరు చెయ్యండి, ఏదైనా జరిగితే సూపరింటెండెంట్గా నేను నా మీద వేసుకొని చేస్తాను, చేయకుండా మనం ఇలా పంపిస్తూ పోతే ఎప్పటికీ హాస్పిటల్ డెవలప్ కాదని డాక్టర్స్కి ధైర్యం చెప్పి వాళ్ళు చేసేదానికి ముందుకు తీసుకొని రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా మేము ఇప్పటికీ దాదాపుగా ఒక డెబ్బై ఎనభై సిజరియన్ కేసులు చేసాము ఒక సంవత్సరంలోనే. దాన్ని మేము చాలా గర్వంగా చెప్పుకుంటున్నాము. ఎందుకంటే మామూలుగా అన్ని వసతులు ఉన్నటువంటి ప్రాంతాలలో సిజరియన్ చేయడానికి గైనకాలజిస్టులు ముందుకు రారు, భయపడతారు, రక్తం తక్కువ అవుతుందనో, ఇంకో ప్రాబ్లం అవుతుందనో, లేదా ఏదైనా కాంప్లికేషన్ వస్తే వెంటనే దానికి నిలబడి చేయాలంటే పక్కన సపోర్ట్ సర్జన్ కావాలనో, ఇలా ఎవరు లేనటువంటి ఈ ప్రాంతంలో అది చెప్పిన వెంటనే డాక్టర్స్, గైనకాలజిస్టులు కూడా ముందుకు వచ్చి ఇక్కడ సెక్షన్లు చేసి ఈ హాస్పిటల్ డెవలప్మెంట్కి ఎంతో కృషి చేస్తున్నారు. కాకపోతే నా ఒక చిన్న అభ్యర్థన ఏంటంటే, దయచేసి ఇక్కడ గైనకాలజీ సర్వీసెస్ జరుగుతున్నాయి, కంటిన్యూస్గా డాక్టర్స్ ఉంటారు, వాళ్ళకు నార్మల్ డెలివరీస్ చేస్తారు. తర్వాత ఏదైనా అనుకోని పరిస్థితుల్లో అబార్షన్ జరిగితే అవి కూడా చేస్తారు. పిల్లల నియంత్రణ కోసం కాపర్టీ లూపులు వేస్తారు. ఇలాంటివన్నీ సమాచారాలు పెద్దవాళ్ళు మీరే పల్లెలలో ఉండే వాళ్ళకి తీసుకొని వెళ్ళాలని నేను కోరుకుంటున్నా. మీ సహాయ సహకారం లేకుండా ఇక్కడ హాస్పిటల్ డెవలప్మెంట్ జరగడము, తర్వాత పేషెంట్ అడ్మిషన్ ఉండడం అనేది జరగదు. కాబట్టి మీ అందరి సహాయ సహకారాలు మాకు అందించి మీ ఊర్లో ఉన్నటువంటి మీ హాస్పిటల్ డెవలప్మెంట్కి మీ అందరూ కూడా మాకు సహకరించాలని, అలాగే ఈ హాస్పిటల్ని ఇంత ముందుకు తీసుకుపోయేదానికి మాకు బాగా సహకరిస్తూ మేము ఎప్పుడు రాత్రి ఫోన్ చేసినా సరే అలాగే చేసుకోండి అని మా వెన్నంట నిలబడి మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి టీడీపీ ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని భాగంలో మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
చేయాలని అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్స్ వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. దాన్ని కూడా మనం పూర్తి చేసుకుంటే ఈ ప్రాంతానికి సఫిషియంట్ వైద్య సదుపాయాలు మనం ఇచ్చినట్టు దానికి అందరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఎవరు కూడా ఎవరి వలన ఒత్తిడి కావాల్సిన అవసరం హాస్పిటల్ సిబ్బందికి లేదు. మీ అందరికీ రక్షణగా బాధ్యతగా మేము ఉంటాం. మీరు మీరు చేయవలసిందల్లా కూడా ప్రజలకు సేవ చేసేటటువంటి మోటివ్ ఆలోచన మీరుంటే చాలు. రాజకీయాలు ఇక్కడ ఎప్పుడు మేము చేయం. డెఫినెట్గా హాస్పిటల్ అభివృద్ధికి అందరం కూడా పాటుపడతామని తెలియజేసుకుంటూ, ఈ యొక్క హాస్పిటల్ అభివృద్ధికి ఏమేం కావాలో మీరు రిప్రజెంటేషన్స్ ఇవ్వండి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. రేపటి నుంచి నేను ఐదు రోజులు ఏడు రోజుల వరకు అక్కడే ఉంటా, అసెంబ్లీలోనే ఉంటాం కాబట్టి ఇమ్మీడియట్గా మనకి ఏం కావాలనే దాని మీద ఫోకస్ పెడదామని చెప్పేసి తెలియజేసుకుంటూ, పోతే గైనకాలజీ విభాగంలో ఎక్కువ మందిని మనం ఆదరించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ దాటి వెళ్ళలేము కాబట్టి మీరు ధైర్యంగానే ముందుకెళ్ళండి. ఎక్కువ మంది పేషెంట్స్ అడ్మిషన్స్ వచ్చేటట్టు మీరు ఏర్పాటు చేయాలి. వారి సర్వీస్ మీరు అందించాలి. మీకు ఏం అవసరమైనా అవసరమైతే మేమందరం పది రూపాయలు డొనేట్ చేసి హాస్పిటల్ అభివృద్ధికి మా డబ్బులే ఖర్చు పెడతాను తప్ప ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఈ హాస్పిటల్ నుంచి మా వాళ్ళు తినాలని కానీ ఇక్కడ తినాలని కోరిక ఏం లేదు. డెఫినెట్గా మనం అందరం కృషి చేద్దామని చెప్పేసి అందరం ఐక్యంగా హాస్పిటల్ సిబ్బంది.